Seshushorts @SKS221 YouTube ఛానల్కు స్వాగతం. Mono action bits in 3 different variations ఒక నటునుగా సరదాగా మీకోసం చూడండి ప్లీజ్.
అమ్మాయి, ఇదిగో నిన్నటి పేపరు పూర్తిగా నవిలేసా. ఏం చేస్తున్నావు? వంటింట్లో ఉన్నావా? Okay okay okay. ఇదేమిటి ఇక్కడ ఘుమఘుమలాడుతూ కప్పులో కాఫీ రెడీగా ఉంది. నువ్వు తాగుదామని పెట్టుకున్నావా? చల్లారిపోతుందమ్మా, నేను తాగేస్తాలే. కాఫీ అద్భుతంగా ఉంది, మంచి చిక్కగా ఉంది. ఏమిటో బతికిన రోజుల్లో మీ పిన్ని కూడా ఇలాగే ఘుమఘుమలాడుతూ కాఫీ పెట్టించేది పాపం. అవును, ఏమిటమ్మా వాసన? ఉల్లిపాయ ఉప్మా. కొమ్మదీసి ఉల్లిపాయ వేసిన ఉప్మా చేస్తున్నారా? ఇదిగో జీడిపప్పులు కూడా దట్టించి పెట్టు. నాకు కొద్దిగా చాలేమో, ఎక్కువ తినలేను. నిన్న నువ్వు చేసిన ఆ పెసరట్టు ఉప్మా చూసావు, అద్భుతం, నభూతో నా భవిష్యత్తి. ఏమిటో మీ పిన్ని బతుకున్న రోజుల్లో సరిగ్గా ఇలాగే చేసేది. <laughs> నువ్వు నా కూతురు లాంటివి కదమ్మా, అదే పోలికలు వచ్చినాయి. సరే కానీ ఈరోజు పేపర్ రాలేదా? వచ్చిందిగా. ఏమిటి అబ్బాయి ఆఫీస్కి వెళ్ళిపోయాడా? Okay okay. అవును, వంటలోకి ఏం చేసావమ్మా? వంకాయ కూర, అల్ల పచ్చడి, టమాటా పప్పు. ఓహో, అద్దిరిపోయింది. కాస్త అప్పడాలు వేయించుకుంటే ఇంకా బాగుంటుంది. ఏమిటో నీ అభిమానం కానీ నువ్వు పిలిచినప్పుడల్లా వచ్చేస్తున్నాను. పక్కింట్లో ఉన్న బాబాయిని కదమ్మా, ఏదో మొహమాటంగా ఉంది, అయినా తప్పట్లేదు. మీ పిన్ని బతుకున్న రోజుల్లో సరిగ్గా ఇలాగే ఇలాగే వంటలు చేసి పెట్టేది. అసలు ఇంటిలో ఎప్పుడూ జనాలే. నమస్కారం సార్, కూర్చోచ్చా sir? Thank you sir. Security guards job కోసం అప్లికేషన్ కాల్ఫర్ చేశారు కదా సార్, ఇదిగోండి సార్ నా బయోడేటా. ఏంటి సార్, నా వయసుకి ఈ జాబ్కి అర్హత లేదా సార్? సార్ అలా అనొద్దు సార్. సార్ వయసు 60 అవుతుంది సార్. స్టిల్ నేను శక్తిగా ఉన్నాను సార్, ఉద్యోగం చేయగలుగుతాను సార్, ఆ సత్తా ఉంది సార్, నాలో ఆత్మవిశ్వాసం ఉంది సార్. సార్ ఇవి ఎందుకు చెప్తున్నానంటే నా పరిస్థితి అలాంటి సార్, ఉద్యోగం లేదు, మా ఇంట్లో నేను తప్పితే సంసారాన్ని పోషించేవాళ్ళు, ఆదుకునే వాళ్ళు లేరు సార్. సార్, ఉద్యోగం నాకు ఎంతో అవసరం సార్. సార్, దయచేసి మీరు వయసు దృష్టిలో చూడొద్దు సార్. నేను చేయగలుగుతాను సార్. సార్, చేయగలుగుతాను, నన్ను నమ్మండి సార్. ఇంతకుముందు నేను పనిచేసే కంపెనీలో నా ఉద్యోగాన్ని బలవంతాన్ని తీసేశారు సార్. నేను సిన్సియర్గా హానెస్ట్గా పనిచేస్తున్నానని చెప్పి అది నచ్చక కొంతమంది ద్రోహులు, తోటి ఉద్యోగులే నా మీద అభియోగాలు మోపి నా ఉద్యోగాన్ని పోయేట్టు చేశారు సార్. నేను సడన్గా రోడ్డు మీద పడ్డాను సార్. సార్, నా భార్య జబ్బు పడింది, నా పిల్లలు ఉద్యోగం చేసేందుకు పనికిరారు సార్. వాళ్ళు చిల్లర తిరుగులు తిరుగుతున్నారు. అమ్మాయికి పెళ్లి చేయాలి సార్. ఈ పరిస్థితుల్లో నాకు ఉద్యోగం తప్పనిసరి సార్. సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను, మీకు దండం పెడతాను, ఈ ఉద్యోగం ఎలాగైనా నాకు వచ్చేసేయండి సార్.
ఒరేయ్, పిచ్చి పట్టినట్టు మాట్లాడుకో. ఒరేయ్, మేము మా లైఫ్లో ఈ స్టేజ్లన్నీ దాటి దాటి వచ్చినాం కదా, మాకు తెలీదా? ఈ కుర్ర వయసులో మీ కలిగేది ప్రేమ కాదురా, వ్యామోహం, వ్యామోహం. ఒరేయ్, అంతెందుకు, నీకు ఒక నెల రోజులు టైం ఇస్తాను. ఈ నెల రోజుల్లో అమ్మాయిని కలుస్తావో ఫోన్లో మాట్లాడతావో నీ ఇష్టం. ఆత్మ పరిశీలన చేసుకో, బాగా ఆలోచించు, ఇద్దరూ మాట్లాడుకోండి. నెల రోజుల లోపల నా దగ్గరికి వచ్చి, లేదు నాన్న, నేను అమ్మాయిని సిన్సియర్గా ప్రేమిస్తున్నాను, అమ్మాయి నా లోకం, మీ ఇద్దరం గాఢంగా ప్రేమించుకున్నాము, దీంట్లో ఇక మాటే లేదని చెప్పి అంటావా? మనస్ఫూర్తిగా చెప్తావా? నీ మాట నమ్మితే, ఎందుకు చెప్తున్నాను తెలుసా? నువ్వు చెప్పేటప్పుడు నీ కళ్ళలో ఎక్స్ప్రెషను, నీ మాటలో నిజము అన్నీ మాకు తెలుస్తాయిరా. మా జీవితం అనుభవం అలాంటిది, గుర్తుపెట్టుకో. నువ్వు మనస్ఫూర్తిగా మనస్సాక్షిగా నెల రోజుల రూపు నా దగ్గరికి వచ్చి అలా చెప్పావంటే మనస్ఫూర్తిగా ఆ అమ్మాయిని దగ్గరుండి నీకు ఇచ్చి పెళ్లి చేసి జరిపిస్తాం. లేదంటే అది వ్యామోహం అని తెలిసిందనుకో, నాకంటే కర్కోడు కూడా ఉండడు. కాళ్ళు ఎరగొట్టి ఇంట్లో కూర్చోబెడతాను, కాలేజీ మానిపించేస్తాను, గుర్తుపెట్టుకో.
రాబోయే ఎపిసోడ్స్లో ఇంకా కొన్ని variations ట్రై చేసి రిలీజ్ చేసే ప్రయత్నం చేస్తాను. Thank you all for watching. ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.